సతీష్, ఎన్ని ఎకరాలు వేసినావు పొలం నాటు?
5 ఎకరాలు వేసిన.
5 ఎకరాలు వేసినావా? మొక్కజొన్న?
మొక్కజొన్న ఎకరం వేసిన.
దాని అడిగి ఏం వేసినావు?
పొగాకు.
పొగాకు. ఈసారి బాగానే పంట తీస్తాను అయితే. ఓ 10 లక్షలు వస్తాయా సంవత్సరానికి?
10 లక్షలు వస్తే మనం బిల్డింగే కడదాం.
10 లక్షలు రాని వ్యవసాయం ఎందుకు? ఈ పెట్టుబడి అంతా పోదా? ఓ నేను 2 ఎకరాలు పత్తి వేసిన, ఓ 4 ఎకరాలు నాటు వేసిన, ఇంత పొగాకు పెట్టిన, మళ్ళీ ఇప్పుడు మక్క వేసిన. నాకు 10 లక్షలు వస్తాయి.
10 లక్షలు వస్తే ఇంకా మంచి పెద్ద బిల్డింగ్ కడదాం అన్నట్టు.
ఇక బిల్డింగ్ కట్టాలన్న ఈసారి. ఊరికే అప్పులు అప్పులు అయిపోయినాయి. ఈసారి ఏం లేదు, పంట దిగుబడి బాగా వచ్చింది.
పత్తికే పడొచ్చినాయి అన్న.
పత్తికో 2 లక్షలు వచ్చినాయి అన్న. నీ మక్కలకి ఎంత వచ్చినాయి?
మక్కలు 40,000 వచ్చినాయి.
వడ్లకు?
వడ్లకు 2 లక్షలు వచ్చినాయి.
వడ్లు మక్కలు అయిపోయినాయి. పొగాకు?
పొగాకు ఏమైనా ఇప్పుడు మొలకాయ ఉంది.
ఇప్పుడు మొలకే ఉన్నదా? అంటే ఇంకా నెల 2 నెలలకు రాదా పంట? పంట చేతికి వచ్చినప్పుడు దానికి 2 లక్షలు వస్తాయా?
2 లక్షలు ఇక్కడ 70,000 80,000 వస్తాయి.
అయ్యో అంత తక్కువ నాన్న, రేట్ బాగున్నది కదా అన్న, 16,500 క్వింటలు.
అగో
ఈసారి 20,000 అవుతుంది అంటారు కదా.
అది పెరగాలి కదా.
పెరుగుతుందట. జనవరి ఇక వచ్చే నెలలో మార్కెట్ పెట్టుడేనట. ఇక డిసెంబర్లో మార్కెట్ పెట్టుడే. ఇక పెడితే అడ్డగోలు రేటు 20,000 క్వింటల్.
అది మన అదృష్టం ఇక.
మా అదృష్టం అంటే నీకు ఏ 3 లక్షలు వస్తాయి పో. ఈసారి బంగ్లా కట్టు పాపం. ఊరికే ఇంట్లో ఉంటావు పాతింట్లో బ్రహ్మాండంగా ఇల్లు కట్టి మంచిగా ఉండవచ్చు. ఇక ఈ వడ్ల పైసలు, ఈ పొగాకు పైసలు, ఈ మక్కలు, ఈ పొగాకు పైసలు, ఈ మక్కల పైసలు అన్నీ కలిపితే ఇల్లు అవుతుంది. ఇక అప్పులు కట్టక ఈ పైసలతో ఇల్లు కట్టిపారి. ఇక వచ్చేటికి అప్పులు కట్టదు. మంచిగా లేదా ఉపాయం?
చూద్దాం చూద్దాం అన్న.
చూద్దాం, ఎక్కడ కట్టాలన్నా ఈసారి ఇల్లు కట్టిపారేయాలని నేను అర్థం అవుతాను. గవర్నమెంట్ ఇల్లు ఇస్తుందట కదా 20 తారీఖు నాడు. 5 లక్షలు లోన్ వస్తుంది. మీ అమ్మ పొంటి ఒకటి పెట్టు, మీ భార్య పొంటి ఒకటి పెట్టు, 10 లక్షలు వస్తాయి. ఈ 10 లక్షలు నల్లగుంటే చేసుకోవా?
నేను నల్లగా ఉంటే ఎందుకన్నా?
ఏ నల్లగుంటే కట్టం బాగా వస్తుంది కాదంట, కోట్లు వస్తాయి.
ఏ కట్నం వద్దు, అమ్మాయి బాగుండాలి కదా.
మరి మరి అమ్మాయి బాగుంటే కట్టం రాదు కాదంట.
కట్నం రాకుండా మంచిది.
కట్టం రాకుండా మరి బిల్డింగ్ ఎప్పుడు కడతావు? ఇక
బిల్డింగ్ తర్వాత కట్టుకుంటాం.
బిల్డింగ్ తర్వాత కానీ అమ్మాయి బాగుండాలంటావు.
అమ్మాయి బాగుండదా మరి?
మరి కట్నం ఎదిరిస్తావా? ఓ 10 లక్షలు.
ఎదిరించినాక అమ్మాయిని మనం అయితే చేసుకోండి ఇక.
అగో మరి కట్ట అమ్మాయి మంచుకుండాలంటే కట్నం మనం ఎదిరించి చేసుకోవాలి.
అవునా?
ఇక అమ్మాయి కర్రెగున్నదంటే వాళ్ళే కోట్లు తెస్తారు.
అవునా?
నీ ఇష్టం. అమ్మాయి కర్రె అమ్మాయి కావాలంటే కోట్లు వస్తాయి, ఎర్ర అమ్మాయి కావాలంటే మనమే కోటి ఇవ్వాలి. ఒక అట్లున్నది తిరమర అయిందన్న రాజ్యాంగంలో.
అమ్మాయి అంతేనా?
అమ్మాయిలు దొరకలేరు. నీకు కర్రె అమ్మాయి కావాలంటే కోటి వస్తాయి, ఎర్ర అమ్మాయి కావాలంటే కోటి నువ్వు వేసి కొనుక్కోవాలి. ఇక గంతే తేడా. నీకు నచ్చిన అమ్మాయి కావాలంటే కోటి ఇవ్వాలి. ఇక ఎట్టున్న మంచిదంటే కోటి రూపాయలు వస్తాయి.
నాకు కోటి రూపాయలు కానీ అమ్మాయి బాగుండాలి.
అమ్మాయి బాగుండాలా అయితే కోటి ఎదిరిస్తావు అన్నట్టు, డబ్బు బాగున్నది అన్నట్టు.
డబ్బు లేకనే కదా అన్న.
డబ్బు లేకనేనా? డబ్బు లేకపోతే మరి అమ్మాయి రాదు కాదన్న.
డబ్బు ఇస్తేనే ఎదిరిచ్చే కట్నం కొనుక్కోవాలి నా అమ్మాయిని. ఈ రోజులు తిరమర అయిపోయినాయి రాజ్యాంగంలో, అమ్మాయిలు దొరుకుతలేరు. మరి అయ్యగారికి అడిగి రేపు ఫోన్ చేసి చెప్తా, ఒకడు ఉన్నదని అడ్రస్ దొరికింది. దొరికింది వచ్చే మరి అమ్మాయి ఏమంటుందో. మరి అబ్బాయి నల్లగా ఉన్నాడు అంట, మరి నేను నాకు నల్లగా ఎర్రగా ఉండాలంటే నేనేం చేయాలి? ఫోన్లో వాట్సాప్లో పంపిస్తావా?
నేను ఫోటో పంపిస్తా చూడు మరి.
చూస్తా అంటే అమ్మాయి ఓకే అంటే ఓకే, మరి అమ్మాయి కర్రీగా ఉన్నదంటే నేనైతే ఏం చేయలేను.
ఫస్ట్ అయితే అమ్మాయి నచ్చనే రాదు, అమ్మాయికి అయితే ఫోటో పంపి.
అమ్మాయి నచ్చినాక కట్నం ముచ్చట తర్వాత అంటావా? మనం ఇచ్చడా వాళ్ళు ఇచ్చడా తర్వాత ముచ్చట. అమ్మాయి నచ్చాలి.
అమ్మాయి నచ్చాలి కదా.
పొద్దున్న వాట్సాప్ పెట్టు అమ్మాయికి, నాకు పెట్టునే అమ్మాయి పంపిస్తా.
ఓకే అన్న. సెల్ఫీ దిగన్నా మామూలుగా దిగన్నా?
సెల్ఫీ దిగు మంచిగా.
అంతేనా? వాట్సాప్ పంపిస్తా, పంపిను మరి.
రేపు పంపిస్తా. రేపు పొద్దున అమ్మాయి నీకు నచ్చిందంటే కట్నం కానుకలు తర్వాత మాట్లాడదాం. పొద్దున మెసేజ్ వస్తుంది నీకు,
మాట్లాడి చెప్పురా నువ్వు.
మాట్లాడి చెప్తా. నువ్వు అమ్మాయి ఓకే అయిందంటే నాకు ఫోన్ చేసి చెప్పు, ఆ అబ్బాయికి నచ్చిందట అని చెప్తా.
ఓకే ఓకే అన్న.
ఇక నచ్చిందంటే కట్న కానుకలు తర్వాత మాట్లాడి పెళ్ళి ఎప్పుడు అన్నది ఇప్పుడు లేవు కదా లగ్గాలు, డిసెంబరా ఫిబ్రవరిలోనే ఉంటాయి.
నెక్స్ట్
అప్పుడే ఫిబ్రవరిలో ఉన్నాయట లగ్గ బలాలు. ఎంత ఇస్తావు?
గిదిన్ కమిషన్ అన్న.
అగో ఇవాళ రోజులు మానే అన్న, పెళ్ళి చూస్తే లక్ష కమిషనే. కమిషన్ ఇస్తేనే అమ్మాయిని చూస్తే, లేకపోతే లేదు.
ఎంత ఇవ్వమంటావు మరి?
ఓ లక్ష ఇక నువ్వు ఊళ్ళోని కాబట్టి 5,000 తక్కువ ఇపో.
ఇక నువ్వు గిన్నె భలే ఉన్నావు అన్న. ఇక నువ్వు భలే ఉన్నావు, నువ్వు భలే చేసుకుంటావు పెళ్ళి. ఇక ఏ నువ్వు ఇక అన్న, ఇక నువ్వు భలే ఉన్నావు, నువ్వు భలే చేసుకుంటావు పెళ్ళి.
అరే ఈ రోజుల
ఇక ఏ నువ్వు ఇక.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అదరకు పడుతున్నావు రా అప్పుల కానీ, అదరకు పడుతున్నావు రా అప్పుల కానీ.